పశ్చిమ మధ్య ఉన్న నైరుతి బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం కొనసాగుతోంది. రానున్న పన్నెండు గంటల్లో ఉత్తరం వైపు కదులుతూ పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని విశాఖ వాతావరణ కేంద్రం అధికారులు చెబుతున్నారు. తదుపరి ఇరవై నాలుగు గంటల్లో ఉత్తర ఈశాన్య దిశగా వాయుగుండంగా కదిలే అవకాశం ఉందని, దీని ప్రభావంతో ఉత్తర కోస్తా జిల్లాలో భారీ వర్షాలు పడతాయని తెలిపారు. రానున్న ఇరవై నాలుగు గంటల్లో కాకినాడ, అల్లూరి, అనకాపల్లి, విశాఖ, మన్యం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పారు. తీరం వెంబడి గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్లు, గరిష్టంగా అరవై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందన్నారు. రానున్న రెండు రోజుల పాటు మత్స్యకారులు చేపల వేటకు వెళ్లరాదని హెచ్చరికలు జారీ చేశారు. కళింగపట్నం నుంచి మచిలీపట్నం వరకు ఉన్న అన్ని పోర్టుల్లో మూడవ నెంబరు ప్రమాద హెచ్చరిక కొనసాగుతోంది. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో విజయనగరం జిల్లా మెంటాడలో ఆరు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది.
నైరుతి బంగాళాఖాతం మరియు ఇది వెస్ట్ సెంట్రల్ బే ఆఫ్ బెంగాల్ ఈ ప్రాంతంలో ఇప్పుడు ఇది తీవ్ర అల్పపీడనంగా అయితే కొనసాగుతోంది. ఇది నెక్స్ట్ కమింగ్ ట్వెల్వ్ అవర్స్ పీరియడ్లో it is likely to move in a nearly northward direction, అంటే ఆల్మోస్ట్ ఈ డైరెక్షన్లో వెళ్తూ ఈ వెస్ట్ సెంట్రల్ బే ఆఫ్ బెంగాల్లో డిప్రెషన్గా ఇంటెన్సిఫై అయ్యే ఛాన్సెస్ ఉంది. ఫర్దర్గా ఈ స్టేజ్ నుంచి ఇది ఈ నార్త్వర్డ్ డైరెక్షన్ నుంచి టర్నింగ్ అంటే కొంచెం direction north north east direction ఇలా వెళ్తూ అదే అంటే డిప్రెషన్ స్టేజ్ అంటే next twelve hours next twenty four hours పీరియడ్లో ఈ డిప్రెషన్ అయిన తర్వాత నార్త్ నార్త్ ఈస్ట్ డైరెక్షన్లో వెళ్ళే అవకాశం ఉన్నట్టుగా మనం ఫోర్కాస్ట్ చేస్తున్నాం. ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితులు చూస్తే చూస్తే ఇటు ఉత్తరాంధ్ర కానీ లేకపోతే మే దక్షిణ కోస్తా వీటిల్లో కూడా ఒక మోస్తరు వర్షాలు అక్కడక్కడ వచ్చే అవకాశం ఉంది. మనం మ్యాక్సిమం ఇంపాక్ట్ చూసుకుంటే ఇటు ఉత్తరాంధ్ర వైపు అయితే దీని మీద ప్రభావం ఎక్కువగా కనిపించే అవకాశం ఉంది. ముఖ్యంగా ఉత్తరాంధ్రలో ఉన్న కొన్ని జిల్లాలకైతే భారీ వర్ష సూచన కూడా next twenty four hours period వరకు మనం ఇస్తున్నాం. అలాగే ప్రస్తుతం అయితే ఇది తీవ్ర అల్పపీడనం మనకి దగ్గరలో ఉన్నటువంటి సముద్ర ప్రాంతంలో ఉండడం చేత ఎంటైర్ కోస్ట్ అంతా కూడా బలమైన ఈదురుగాలు లేదా గంటకి నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో అలాగే మ్యాక్సిమం సిక్స్టీ కిలోమీటర్స్ వరకు వెళ్ళే ఛాన్స్ అవుతుంది. అంతే అలాగే సీ రఫ్నెస్ కూడా కొంచెం బాగా ఎక్కువగానే ఉండడం చేత మన కోస్ట్లో ఉన్నటువంటి మత్స్యకారులు అందరినీ కూడా ఎవరిని వేటకు వెళ్ళొద్దని చెప్తున్నాం. ఇప్పుడు ఉన్నటువంటి అంచనాల ప్రకారం చూస్తే ఇది నార్త్ డైరెక్షన్ నుంచి క్రమేపీ నార్త్ నార్త్ ఈస్ట్ డైరెక్షన్ ఇలా వెళ్తుంటే ఆల్మోస్ట్ మనకి కోస్ట్ టచ్ అవుతుంది నార్త్ డైరెక్షన్ అయితే. అలా కాకుండా north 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 east నుండి ఈ డైరెక్షన్లో అంటే టువర్డ్స్ సీ అటువైపు అంటే మన కోస్ట్ని టచ్ అవ్వకుండా అది సముద్రంలో డిప్రెషన్గానే ఇంకా ఫర్దర్గా పైకి వెళ్ళే అవకాశం ఉన్నట్టు చెప్తున్నాం.